హై వ్యూవర్స్, నేను చెప్పా కదా prasanthvarma మన Hanuman cinema director చెప్పి మరీ హిట్ కొట్టాడయ్యా అని చెప్పేసి ఎలా ఏంటనేది మాట్లాడుతున్నాను. అదే నేను ఇంటర్వ్యూ చేస్తున్న మూమెంట్లో ఒక పెద్ద ఆయన ఏమన్నాడంటే, మీరు చిన్న డైరెక్టరు, చిన్న హీరో, చిన్న సినిమా, బట్ గ్రాఫిక్స్ అవన్నీ కానీ కొంచెం డబ్ బడ్జెట్ బాగానే పెట్టారు బడ్జెట్. అయితే మీరు ఇప్పుడు పెద్ద సినిమాలతో ఢీ కొట్టబోతా ఉన్నారు, మీరు ఢీ కొడతలేదండి, వాళ్ళతో పాటు సినిమా రిలీజ్ చేస్తున్నా అన్నాడు. సరే అలాగే అనుకుందాం, కానీ థియేటర్లు ఏమంటున్నారు కదా, మీరు మరి ఎందుకు పోస్ట్ పోన్ చేయొద్దు అంటే, ఎందుకు థియేటర్లు ఉండవండి, ఉన్న థియేటర్లోనే మాకు కొన్ని వాళ్ళకు కొన్ని ఇవ్వండి అన్నట్టుగా మాట్లాడుకోవచ్చు అతను. అలా కాదు, మీరు సైకిల్ మీద వెళ్తున్నారు, అవతల కారులో వస్తున్నారు, అంటే వాళ్ళ పెద్ద సినిమా, పెద్ద బడ్జెట్, పెద్ద హీరోలు అన్నట్టు, మీరు చిన్న హీరోలు, మీదేదో మీ దారిలో మీరు వెళ్తున్నారు, అదే దారిలో వెళ్తున్నారు, అందరూ సినిమానే. బట్ అనుకోకుండా ఆ కారు వచ్చింది మీ రూట్లో, మీ సైకిల్ తేలింది, మరి అప్పుడు ఎలా అన్నాడు. ఒకటే చెప్పాడు ఆ prasanthvarma, నాకు నమ్మకం ఉంది మా సినిమా హిట్ అయింది, ఎంత పెద్ద సినిమా వచ్చినా ఒకవేళ ఢీ కొంటుంది అంటున్నారు కదా, మాది హిట్ అయింది, that means మాది గుద్దుకుని ఆ కారే పాడైద్ది, గొల్లైద్ది, లేదంటే సొట్టబడిద్ది అన్నట్టు చెప్పుకొచ్చాడు. ఎగ్జాక్ట్గా ఇప్పుడు అదే జరిగింది. Guntur Kaaram థియేటర్లు ఎత్తేసి Hanumanకి ఇస్తున్నారు కొన్ని చోట్ల, ఆల్రెడీ సైంధవ్ కోసం కొన్ని థియేటర్లు ఇస్తున్నారు, రేపు నా సామరంగా వచ్చాక మరికొన్ని. సో ఇలా ఏమవుతుంది, Guntur Kaaraniki సంబంధించి థియేటర్లు ఏవైతే బల్క్ వేలు ముందిచ్చుకున్నారో టక్ పట్టా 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 ఎగిరిపోయి ఇదిగో వీటికి ఇస్తా ఉన్నారు. Hanumanకి సంబంధించి కలెక్షన్స్ కూడా రేంజ్లో వస్తూ ఉన్నాయి. నిన్న తక్కువ థియేటర్లు ఇచ్చిన Hanumanకేమో ఇరవై ఒక్క కోట్లు దాదాపు వచ్చిన వరల్డ్ వైడ్. ఓరి సామ్రాజ్యం ఎక్కడ చూసినా Guntur Kaarame. అటువంటి Guntur Kaaram తిప్పి తిప్పి కొడితే ముప్పై నాలుగు నలభై సంథింగ్ అలా వచ్చింది అంతే. ఎందుకంటే Guntur Kaaraniki ఆ బెనిఫిట్ షో చూసిన వాళ్ళే చెప్పేశారు, అబ్బా బాబోయ్ బాగాలేదే అని. మార్నింగ్ షో చూసిన వాళ్ళు చెప్పారు బాగాలేదే అని. దాంతో మధ్యాహ్నం నుంచే Guntur Kaaram తీసేసి Hanuman వేశారు మరికొన్ని చోట్ల. సో సింపుల్గా నేనేం చెప్తున్నాను, మీలో కూడా కాన్ఫిడెన్స్ అనేది ఉంటే, మీ సబ్జెక్ట్ మీద మీ గ్రిప్ ఉంటే మీరు ధైర్యంగా ఈ సొసైటీలో అడుగులు వేయండి, ఎదగండి. అంతే తప్ప ఎదుటి వాళ్ళు మిమ్మల్ని తక్కువ చేస్తేనో, ఎదుటి వాళ్ళు మీ గురించి ఏదో వంకలు పెడుతూ ఉంటేనో, మీరు లేనిపోయింది మీ దగ్గర ఉన్న క్వాలిటీని కూడా అయ్యే అది కాదు సరిపోదు అన్నట్టుగా అనుకొని వెనకడుగు మాత్రం వేయకండి. దానికోసం ఈ వీడియో. అండ్ కలెక్షన్స్ వైజ్ చెప్పున్నాను అది. అండ్ తర్వాత వీళ్ళకి ఆల్రెడీ ముందు వచ్చిన డబ్బులు ఏవైతే ఉంటాయో మన ప్రీమియర్స్ వేశారు కదా, అందులో వచ్చిన డబ్బులనే పద్నాలుగు లక్షలన్నర సమయంతో టికెట్ మీద ఐదు ఐదు రూపాయలు అయోధ్యకి ఇస్తామన్నారు కదా. ఇప్పుడు వచ్చేసి మన ప్రీమియర్కి ఇచ్చిన డబ్బును ఆల్రెడీ అయోధ్యకి పంపినారట. ఇప్పుడు రిమైనింగ్ మరికొన్ని కూడా, అంటే ఎన్ని రోజులైనా అన్ని ఎన్ని కలెక్షన్స్ అయినా రానివని అందులో టికెట్ మీద ఐదు రూపాయలు అయితే అయోధ్యకు పంపుతానికైతే రెడీ అయ్యారు. ఆల్రెడీ దానికి సంబంధించి అడుగులు వేస్తూ ఉన్నారు. ఇంకా దీనికి సంబంధించి ఇంకేం మాట్లాడాల్సినవి ఉన్నాయి, చాలా ఉన్నాయి, తర్వాత వీడియోలో మాట్లాడతాం.